నా పేరు సయ్యద్, నేను జమిలపేట గ్రామస్తుని. ఇక్కడ జమిలాపేట గ్రామం పరిధిలో గల ఈ విరాట్ క్రషర్ వల్ల ఊరికి వచ్చిన లాభం ఏమీ లేదు, దీనివల్ల నష్టమే ఉంది. ఇక్కడ ఉన్న చుట్టుపక్కల రైతులు మొత్తం పొలాల మీద డిపెండ్ అయి ఉన్నారు, మొత్తం ఫార్మర్స్ ఉన్నారు ఇక్కడ. ఈ పొలాలలో వీళ్ళకున్న ఫార్మర్స్కి ఈ దుమ్ము వల్ల, ఈ బ్లాస్టింగ్స్ వల్ల రాళ్ళు పడడం, పశువులు చచ్చిపోవడము, దాంతోపాటు ఉన్న పొలాలన్నీ నాశనం కావడము, బోర్లు కూలిపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. దాంతోపాటు ఈ ప్రెషర్కి వచ్చే బండ్లను స్కూల్ వెనకాలనే దీని దారి ఉంది. ఆ దారి వల్ల బండ్లు రావడం వల్ల మధ్యాహ్నం పూట పిల్లలు అన్నం తినేటప్పుడు దుమ్ముతో పాటు అన్నం తింటున్నారు వాళ్ళు. వాళ్ళకు వచ్చే లేనిపోని రోగాలు వస్తున్నాయి ఈ పొల్యూషన్ వల్ల. ఊర్లో రోగాలు తప్ప ఇంకోటి లేదు. ఈ ఊర్లలో ఎక్కువ బండ్లు నడవడం వల్ల రోడ్లు ఖరాబ్ కావడం జరుగుతుంది. ఈ దుమ్ము వల్ల ఊర్లో ఉన్న జనాలకు అందరికీ రోగాలు రావడం జరుగుతుంది. ఈ రోగాల సంఖ్య చూసుకుంటే గతం కన్నా ఇప్పుడు రోగాల సంఖ్య పెరిగిపోయింది ఊర్లో. ఈ క్రషర్ వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ ఈ పొలాల మీద డిపెండ్ అయి ఉన్నోళ్ళు. దీనివల్ల వాళ్ళకు ఈ క్రషర్ వల్ల ఉన్న పొలాలను నష్టపోతున్నారు. పెట్టిన పంటలకు పెట్టిన పైసలు కూడా రావట్లేదు, వాళ్ళకు పెట్టుబడి వెళ్ళట్లేదు, ఉల్టా నష్టపోతున్నారు. ఇంకా వీళ్ళు రైతులు చాలా ఆందోళన చెందారు ఇక్కడ.
ఆ దుమ్ము పడ్డ సొప్పంతా తిని బర్రు మొత్తం నష్టం అవుతుంది.
వీళ్ళకు ఈ క్రషర్ మీద చర్య తీసుకొని అధికారులు తక్షణమే దీని మీద కఠినమైన చర్యలు తీసుకొని ఈ క్రషర్ను ఒక మూసివేయాలని కోరుతున్నాం.